ఐమ్ సో సారీ డెకరేషన్ జరిగిపోతుంది ఎవరు చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాడీ తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో ఏంటి రెస్పాన్స్ లేదు మరి నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారంట ప్రస్తుతం ఈ కప్పేలకు బాటిలా కనిపిస్తాను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నామని అమ్మేసుకుంటున్నా వద్ద నా మాటను మందు అంటే మనలో కలిసిపోతుంది కప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రంగా

డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అబార్షన్ అయి ఉండేది థ్యాంక్ గాడ్ ఎనీ హౌ షీజ్ లక్కి చూడండి నెలలు నిండుతున్న కొద్దీ మీరు మీ షీఈస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదైపోతావేంటి చిన్నదేం కాదు జరగడం జరుగుంటే చాలా పెద్ద అయ్యేది నువ్వు ఉన్నావుగా డాక్టర్ ఏం చెప్పారు నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడూ సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమీ చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందులు వేసుకోవాలని మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు నువ్వే కావాలని చెప్తున్నావు కదా కోర్స్ ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని నేను కల్పించి చెప్పిన కొన్ని ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా నా కొత్త ఫ్రెండ్ కోసం కొత్త కొత్త ఫ్రెండా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని మా అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద అన్నాడు అన్నాడంతో ఆ అత్త సువాసనలకి ఆ గుహాళింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే

తల్లి అల్లుడితో చెప్పకుండా అల్లిగి వచ్చేసావా చాలా మంచి పని చేశావు